ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధులారా, యోగ వాసిష్టం ఉత్పత్తి ప్రకరణము నూట ఎనభై మూడవ భాగం. మహర్షి చిత్త వర్ణనను కొనసాగిస్తున్నారు. చిత్తాన్ని వర్ణించడం కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. ఏమంటున్నారు మహర్షి? రామా, ఎవరి మనస్సు అయితే అజ్ఞానాన్ని ఆశ్రయిస్తుందో వాడు మూఢుడు అనబడతాడు. ఎవరి మనస్సు అయితే అజ్ఞాన అజ్ఞానాన్ని ఆశ్రయించడం ఏంది? జ్ఞానం లేకపోవడం. జ్ఞానం లేకపోవడం ఏంటి? ఆ ఉన్న ఒకే పరమాత్మ తత్వాన్ని గ్రహించలేకపోవడము. ఈ ప్ర పరమాత్మ కనిపించేటువంటి పరమాత్మనే ప్రపంచంగా చూడడము, కనిపించే దేహము వీటన్నిటి అనాత్మలన్నింటిని కూడా తానుగా భావించడము. అటువంటి ఆ అజ్ఞానాన్ని ఎవరైతే ఆశ్రయిస్తాడో వాడు మూర్ఖుడు, వాడిని మూఢుడు అని అంటుంది శాస్త్రము. అదేవిధంగా అదే మనసు వివేకాన్ని కూడా ఆశ్రయించగలదు. అది అజ్ఞానాన్ని ఆశ్రయించి ఉండగలదు, వివేకాన్ని ఆశ్రయించి ఉండగలదు. వివేకాన్ని ఆశ్రయిస్తే వాడిని జ్ఞానయుక్తుడు అనిపించుకుంటాడు అటువంటి వాడు. అంతేగాని ఈ జడ శరీరాన్ని దృష్టిలో ఉంచుకుని వీడు జ్ఞాని, వీడు ఇతడు మూర్ఖుడు, అజ్ఞాని అనడం వీలు కాదు కదా. ఎవరినైనా ఒక మనిషిని చూసి వీడు జ్ఞాని అని చెప్పగలమా? ఒక మనిషిని చూసి వీడు అజ్ఞాని అని చెప్పగలమా? చెప్పలేము. వాడి యొక్క మనస్సు జ్ఞానాన్ని ఆశ్రయించే ఉంటే వాడిని వివేకి అంటాము, అజ్ఞానాన్ని ఆశ్రయించి ఉంటే వాడిని మూర్ఖుడు అని అంటాము. కాబట్టి ఈ ఒక్క మనస్సే రామా, ఈ ఒక్క మనస్సే అది చూసేటప్పుడు కన్నుగా మారుతుంది, వినేటప్పుడు చెవిగా మారుతుంది, సృశించేటప్పుడు చర్మంగా మారుతుంది, వాసన చూసేటప్పుడు ముక్కుగా మారుతుంది, అదేవిధంగా ఆస్వాదించేటప్పుడు నాలుకవుతుంది. ఒకే మనస్సు ఇంద్రియాల ద్వారా ప్రయాణించి ఆ అనుభవాలని పొందుతూ ఉంది. ఇది ఎలా ఉందంటే, నాటకంలో ఒకే నటుడు ఉంటాడు. దాన వీర శూర కర్ణ అని నాలుగు రకాలుగా రామారావు గారే యాక్ట్ చేస్తారనమాట. ఆ దాన we so I mean I mean కర్ణలో అన్ని రకాలు ఉండడేమో బహుశా, కొన్ని సినిమా పరిజ్ఞానం అంతగా లేదు. సినిమాల్లో దుర్యోధనుడుగాను, కర్ణుడుగాను, కృష్ణుడుగాను కూడా ఆ రామారావు గారే నటించి ఉండవచ్చేమో. ఆ నాటకంలో కనిపించినటువంటి రామారావు గారు దుర్యోధనుడా, లేకపోతే కర్ణుడా, లేకపోతే కృష్ణుడా? కాదు. ఇంట్లో మళ్ళీ వేరొక రామారావు ఆయన ఉంటాడనమాట. కాబట్టి నాటకంలో నటుల్లా ఉన్నవా ఉన్నవాడికి ఏంటంటే ఉన్నవాడు ఎలాగా మనకు కనిపించే పాత్రల్లో ఏ పాత్రలో ఉంటే ఆ పాత్రలో కనిపిస్తాడు. మళ్ళీ తన పాత్ర అంటూ ప్రత్యేకమైన పాత్ర ఇంటి దగ్గర ఒకటి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా నాటకంలో నటుల్లాగా ఇది ఈ మనసు ఏం చేస్తుందంటే ఉన్నదాన్ని లేనిగాను, ఆ యొక్క అదేవిధంగా లేనిదాన్ని ఉన్నదిగాను చూపుతూ ఉంటుంది. మధురమైన పదార్థాన్ని చేదుగా చేసేది ఈ మనసే, శత్రువుని మిత్రునిగా చేసేది ఈ మనసే. కాబట్టి ఆయా వృత్తులలో ప్రవర్తిస్తున్నటువంటి మనస్సు ఆయా ఏ ఏ వృత్తిలో ఉంటుందో ఆ వృత్తి రూపాన్ని, ఆ యొక్క విషయాన్ని గ్రహించడంలో దీనికి ఇదే సాటి. అసలు మనస్సు మనసు ద్వారా మనస్సు మనస్సే ఇంద్రియాల ద్వారా ప్రసరించి ఆ విషయాలని సేకరిస్తూ ఉంటుంది. ఆ బాహ్యమైనటువంటి ఆ విషయాలన్నీ లోపల తీసుకొచ్చి వేసేది ఎవరంటే మనసే. మనసు కనుక పనిచేయకపోతే ఇంద్రియాలు నిర్వీర్యము. అర్థమవుతుందా? మనసు లేకపోతే ఇంద్రియాలు ఏమి అవి పని చేయలేవు. ఇప్పుడు ఒకడు కవిత్వాన్ని రాస్తూ ఉన్నాడు అనుకో, ఆ రాసేది ఎవరు? కలమా పెన్నా కాదు, ఆ కవిత్వం రాసే కవే గాని కలం కాదు కదా అంటున్నాడు ఇక్కడ మహర్షి అన్నమాట. కాబట్టి మనస్సే ఇంద్రియాలలో ప్రవేశించి ఆయా అనుభవాలని పొందుతుంది. ఈ నటుడు అనేక వేషాలు వేస్తున్నా కూడాను ఆ వేషాలన్నిటిలో ఉన్నవాడు అతడే. ఇంకా ఆ వేషాలన్నిటికీ విలక్షణంగా బయట ఉన్నవాడు కూడాను ఆ రామారావే. అలాగే ఏ ఒక్కటి తాను కాదు, ఆ విషయాలన్నింటిలోనూ అది యాక్ట్ చేసి నటిస్తూ ఉంటుంది, కానీ ఏ ఒక్కటి తాను కాదు, తనకు తాను విలక్షణంగా ఉంటుందన్నమాట. ఈ మనసు అన్ని ఇంద్రియాల్లోనూ వేరువేరుగా ప్రవర్తిస్తోంది, అందులో ఏ ఒక్కటి తాను కాదు. కన్ను అంటే మనసు కన్ను కాదు, చెవి అంటే చెవి కాదు, ముక్క వాసన ముక్క ముక్కు కాదు, అన్నింట్లో ఉంటుంది కానీ అన్నింటికి వేరువేరుగా ఉంటుంది. కాకపోతే మనసు లేకపోతే ఇంద్రియాలకు అస్తిత్వమే లేదు. ఇది అల్పమైన దాన్ని ఏంగా చూస్తుంది? అధికంగా చూస్తుంది. అధికమైన దాన్ని అల్పంగా చూపగలదు. తన వారి చేసిన తప్పులనేమో చాలా అల్పంగా చూపిస్తుంది. అదేవిధంగా చిన్నగా తన తనవారు అనుకున్న వాళ్ళు ఎంత తప్పు చేసినా కూడాను అది చాలా చిన్నగా తోస్తుంది మనసుకి, అది ఏమి పెద్ద పట్టించుకోదు. కానీ తన విరోధులైన వాళ్ళు చేసే చిన్న తప్పుల్ని కూడా పెద్దగా కొండంత చేసి చూపడంలో ఈ మనసుకి మనసే సాటి. సత్యాన్ని అసత్యంగాను, అసత్యాన్ని సత్యంగాను మార్చివేసి చూపడంలో మనసుకున్న శక్తి మరో దానికి దేనికి లేదు rama అంటున్నాడు అనమాట. శత్రువుని మిత్రునిగా, శ్రేయోభిలాషిని కూడా శత్రువుగా చూపడంలో దీనికి ఇదే సాటి.
మనసులో ఏది సంకల్పిస్తే అదే రూపుదాలుస్తుంది. ఒక వస్తువు ఇది నాకు ఇష్టము అని ఆలోచనతో చూస్తే ఆ వస్తువు నీకు పూర్తిగా ఇష్టంగా ప్రాప్తిస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఒక రెండు ఉదాహరణలు చెప్తున్నారు మహర్షుల వారు. వ్యాకులంతో ఉన్నటువంటి హరిశ్చంద్రుడు ఒక్క రాత్రి పన్నెండు సంవత్సరాల కాలంతో సమానమైంది. చాలాసార్లు చెప్పాడు మహర్షి, ఇక్కడ కూడా చెప్తున్నారు అనమాట. అదేవిధంగా ఈ ఇంకొక ఉదాహరణ కూడా ఇక్కడ చెప్తున్నాడు. ఏదంటే ఈ చిత్తం ప్రభావం వల్లనే బ్రహ్మపురంలో ఉన్నటువంటి ఇంద్రద్యుమ్నుడు అనే అదంట ఒక్క రోజు ఒక ముహూర్త కాలమే వాడికి ఒక యుగంలాగా తోచిందంట, ఒక్క యుగంలాగా. మళ్ళీ అట ఒకవేళ ఇక్కడ మళ్ళీ ఇంకొక ఉదా చమత్కారమైన ఉదాహరణ చెప్తున్నాడు. రేపు నీకు పట్టాభిషేకం చేస్తాను అని ఆ రేపు నాకు పట్టాభిషేకం జరుగుతుంది కదా అనే భావన ఉంటేనట వా రాజుని బంధించి ఉన్నా సరే, కట్లు కట్టి భయంకరమైన రౌరవాది నరకాలు వాడు అనుభవిస్తున్నా సరే వాడికి ఆనందంగానే ఉంటుంది. అంటే రేపు నేను చక్రవర్తిని అవుతాను అని, అంటే మనసే అనమాట. అన్ని బాధలు పడుతున్నా వాడికి రేపటి ఆశ వాడిని ఆ విధంగా చేయగలదన్నమాట. భగవద్భక్తుల విషయంలో కూడా మనం చూస్తుంటాం, వాళ్ళని ఎన్ని బాధలు పెట్టినా వాళ్ళు తాదాత్మ్యం చెంది ఉంటారు. ఎవరితో? ఆ భగవంతునితో. వాళ్ళు చూస్తుంటాం మనం, రకరకాల బాధలకు గురి చేసినా కూడా వాళ్ళు ఆనందంగానే ఉండడం మనము చూస్తూ ఉంటాం అనమాట. సంతోషంగానే ఉంటారన్నమాట వాళ్ళు. కాబట్టి ఏంటయ్యా అసలు విషయం ఏంటయ్యా రామా, నేను ఇంత చెప్పడం ఏంటంటే, ఒక దారం పూసల దండ ఉందే, దారాన్ని తెంచితే పూసలన్నీ కింద పడిపోయినట్టే, మనసును గాన జయిస్తే ఇంద్రియాలన్నింటినీ కూడా జయించినట్టే. మనసును కానీ కంట్రోల్ చేసుకుంటే ఇంద్రియ జయము చాలా సులభంగా వస్తుంది. సూక్ష్మమైనది, ఇంద్రియాల కంటే సూక్ష్మమైనది మనసు. మనసును కానీ కంట్రోల్ చేసుకోగలిగితే ఇంద్రియాలు, తద్వారా శరీరము నీ కంట్రోల్లోకి వస్తుంది. రామా, శుద్ధ చైతన్యం స్వచ్ఛమైనదయ్యా, నిర్వికారమైనదయ్యా. అది స్వచ్ఛమైనది అంటే ఏమి చేత్యం లేనిది, ఎటువంటి దాంట్లో మలినాలు లేనిది. నిర్వికార, వికారం అంటే మార్పులు లేనిది, సమమై ఈక్వల్గా ఉంటుంది, ఎక్కడ అసమానత్వం ఉండదు, హెచ్చు తగ్గులు ఉండవు, అంత ఏకంగా సమంగా ఉంటుంది. సూక్ష్మమైనది అది, సాక్షీభూతమైనది, సర్వత్రా వ్యాపించి ఉన్నది అనుకు ఉన్నట్టుండి ఇక్కడ వశిష్ఠ మహాదేవుడు మళ్ళీ ఆత్మతత్వాన్ని చెప్పేస్తున్నాడు అనమాట. అది నిష్క్రియమైనది, అది క్రియ కర్తృత్వ భోక్తృత్వాలు లేనటువంటిది ఆత్మ చైతన్యం. అట్టి ఆత్మను ఏమవుతుంది, ఆత్మను ఏం చేస్తుంది మనసు? మనసు ఏం చేస్తుంది? శరీరంతో తాదాత్మ్యం చెంది మన శరీరంతో అటాచ్ చేస్తుంది. నేనే ఆత్మ, అన్ని గొప్ప లక్షణాలు చెప్పుకున్నాం ఇప్పుడు, అన్ని గొప్ప లక్షణాలు ఉంటే ఆత్మను ఈ శరీరానికి ముడిపారి ముడివేసి పారేస్తుంది ఈ మనసు అనమాట. దేహాత్మ భావాన్ని కల్పిస్తుంది.
ఇది లోపల ఏం చేస్తుంది? సంకల్పాల రూపంలోనే లో ఉండి అతలాకుతలం చేస్తుంది. బయటకు వస్తుంది ఏం చేస్తుంది? అది నామరూప క్రియలన్నీ కలిగించి ఆ భ్రమలన్నింటినీ, లోపలేమో సంకల్పాల రూపంలో, బయటేమో నామరూప క్రియాత్మకమైనటువంటి భ్రమలను కలిగించేది ఈ మనస్సే. rama, ఏం చెప్తావు ఈ మనసును గురించి? దీనికి ఎంత వివేకాన్ని బోధించినా తనకిష్టమైనటువంటి తుచ్చమైన వస్తువుల్ని కూడా ఇది అమృతతుల్యంగానే చూస్తోందయ్యా. అది అదే వద్దే, అది మంచిది కాదు, మనకు పనికిరాదు అని చెప్పినా కూడా దానివైపే పరిగిస్తుంటుంది. దానికి ఇష్టం లేదనుకో అది గొప్ప వస్తువైనా అమృతమైనా సరే దాని విషంలాగానే చూస్తుంది. ఇది ఇది ఎక్కడ లగ్నమైతే అక్కడ ఆ భావనలతో బంధింపబడి అనుభవాన్ని పొందుతుందయ్యా అని నేను మనసును గురించి మళ్ళీ ఈ విషయాన్ని గట్టిగా నీకు చెప్తున్నాను rama. ఇప్పుడు మనం నిజ జీవితంలో చూస్తుంటాం, మనసు ఎవరు ఎక్కడైనా లగ్నం అయ్యిందనుకో, ఎవడైనా వాడికి ఒక బంగా చాలా రుచికరమైనటువంటి పదార్థాలు పళ్ళెంలో పెట్టినా పళ్ళెంలో పెట్టినా వాడికి అవి రుచించవు. వాడి మనసు ఎక్కడో ఉంది, ఆ ఆస్వాదన వాడు చేయలేడు, ఎందుకంటే వాడి మనసు ఎక్కడో ఉందన్నమాట, లగ్నం చేయలేడు. ఒక్కోసారి మనం మనసు ఎన్నో లగ్నం చేసి లగ్నం అయిందనుకో అలా ఎదురు చూస్తూ ఉంటాడు, మన మనం చూస్తూనే ఉన్నట్టు ఉంటాడు, కానీ మనం మనం వానికి వాడి మనసులోకి మనం ఎక్కమన్నమాట. కారణం ఏంటి? ఆ వస్తువును కానీ ఆ విషయాన్ని కానీ వాడు చూస్తున్నట్టే అనిపిస్తాడు, కానీ మనసు మాత్రం ఎక్కడో ఉంటుంది. మనసు కలిస్తేనే ఇంద్రియాలతో ఆ బాహ్యమైనటువంటి విషయాలు లోపలికి వస్తాయి. మనసు కనుక తాదాత్మ్యం చెందకపోతే, మనసు ఇంద్రియాల ద్వారా ప్రసరించకపోతే చూస్తున్నట్టు ఉన్నా చూడలేము, తింటున్నది కూడా రుచిని గ్రహించలేము, వింటున్నట్టున్నా కూడా ఆ శబ్దం చెవిలోనికి రాదు rama అని చెప్తున్నాడు వశిష్ఠ మహాదేవుడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.